కరీంనగర్ పార్లమెంట్ స్థానంలో కౌంటింగ్ కోసం జిల్లా ఎన్నికల అధికారి పమేలా సత్పతి ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. కరీంనగర్ ఎస్ఆర్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో లెక్కింపుకు పార్లమెంట్ సెగ్మెంట్లలోని 7 అసెంబ్లీ సెగ్మెంట్స్కు వేర్వేరుగా కౌంటింగ్ హాల్స్ ఏర్పాటు చేశారు. ఇప్పటికే జిల్లా కలెక్టర్ పమేలా సత్పతితో పాటు ఎన్నికల కౌంటింగ్ అధికారి Amit Kataria, counting observer G Najma counting కేంద్రాల్లో పర్యటించి ఏర్పాట్లను పర్యవేక్షించారు. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గానికి 18 టేబుల్స్ ఏర్పాటు చేయగా మిగిలిన 6 నియోజకవర్గాలకు ప్రతి నియోజకవర్గానికి 14 టేబుల్స్ చొప్పున ఏర్పాటు చేశారు. ఉదయం 8 గంటలకు ఎన్నికల కౌంటింగ్ పోస్టల్ బ్యాలెట్తో ప్రారంభమవుతుంది. పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు పూర్తయిన తర్వాత ఈవీఎంలను లెక్కిస్తారు. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి కరీంనగర్ 22 రౌండ్స్లో చొప్పదండి 24, వేములవాడ 19, సిరిసిల్ల 21, మానకొండూరు 23, హుజూరాబాద్ 22, హుస్నాబాద్ 22 రౌండ్ల వారీగా లెక్కింపు ప్రక్రియ కొనసాగనుంది. పోస్టల్ బ్యాలెట్ కోసం ప్రత్యేకంగా 14 టేబుల్స్ ఏర్పాటు చేశారు. కరీంనగర్ పార్లమెంట్ సెగ్మెంట్లో మొత్తం 8,815 పోస్టల్ బ్యాలెట్ ఓట్లు ఉన్నాయి. నియోజకవర్గంలో మొత్తం 17,96,000 ఓటర్లు ఉండగా 10 లక్షల మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. 72.54% పోలింగ్ నమోదైంది. రేపు జరిగే కౌంటింగ్ కోసం ఎస్ఆర్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల కౌంటింగ్ కేంద్రం వద్ద మూడంచెల భద్రతను అధికారులు ఏర్పాటు చేశారు. ప్రధాన రహదారి పక్కనే కౌంటింగ్ కేంద్రం ఉండడంతో ప్రత్యేక ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. వాహనాలను ప్రత్యామ్నాయ దారుల ద్వారా గమ్యస్థానానికి మళ్లిస్తున్నారు. అలాగే రేపు ఉదయం 6 గంటల నుంచి ఎల్లుండి ఉదయం 6 గంటల వరకు 144 సెక్షన్ అమల్లో ఉంటుందని పోలీస్ కమిషనర్ అభిషేక్ మహంతి తెలిపారు. ఉదయం 8:40 తర్వాత మొదటి రౌండ్ ఫలితం వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత ప్రతి ఒక్క రౌండ్ ఫలితం వెల్లడి కావడానికి అరగంట సమయం పట్టనున్నట్లు అధికారులు వెల్లడించారు. మధ్యాహ్నం వరకు విజేత ఎవరనేది స్పష్టత వచ్చే అవకాశం ఉంది.